ఏం పర్లేదు, కాగితం బాంబే.
ఈ బాంబులు అవంటే నాకు భయం అని నీకు తెలుసు కదా.
Hello guys, welcome back to our channel. నేను మీ Patlu Prakash. దోస్తులు, ఇవాళ మళ్ళీ పెళ్లి ముచ్చట్లు ఇంకా వాటిలో హడావిడి తమాషా చిలిపి చేష్టలను పట్టుకొచ్చాను. వీడియో అయితే మస్తు ఇంట్రెస్టింగ్ గా ఇంకా ఎగ్జైటింగ్ గా ఉంటది. చివరి వరకు చూసి నచ్చితే లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకిగ ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం పదండి.
तो चलिए शुरू करते हैं।
ఈడ పెండ్లిల వధూవరులు ఎండల మాడి మసైపోయి ఉబ్బరిస్తూ ఉక్కపోస్తుంటే వీడియో రికార్డు చేస్తున్న కెమెరామెన్ భయ్య వాళ్ళని చల్లబరచడానికని చెప్పి ఆయన తానున్న డ్రోన్ ఫ్యాన్ కెమెరాని వాళ్ళ తానికి తీసుకువెళ్లిపోయి చల్లబరుస్తాడు. అమ్మయ్య, పెళ్లి కూతురికి ఇప్పుడు కాస్త హాయిగా ఉన్నట్టుగా ఉంది.
అంతేగా.
అయినా ఎవడండి ఆ పంతులు మరీ ఎండల ముహూర్తం పెట్టి వేడిల పెళ్లి జరిపించింది. సమయానికి డ్రోన్ ఉంది కాబట్టి సరే, లేకపోతే ఏంది పరిస్థితి? అయినా పెళ్లిళ్ళు చేసుకునేవారు కాస్త ఆ ఫ్యాన్లు, ఏసీలు, కూలర్లు పెట్టుకోవచ్చు కదా. ఖర్చులు తగ్గుతాయని ఆశపడితే ఇలాగే మాడి మస్సి అయిపోవాల్సి వస్తది ఎవరికన్నా.
అంతేగా.
ఈడ చూడండి, పెళ్లి కూతురు బువ్వని ఒక్కతే లాగించి పడేస్తుంది. కాస్త ఆ పిల్లగాని గిట్టంగా పెట్టవమ్మా కొంచెం, మొత్తం ఒక్కదానివే తినేస్తావేంది? అయినా పక్కన చుట్టాలు తోబుట్టువులు ఎవరు లేరేంది? ఇదేం పెళ్లి అని అనుకోకండి. చుట్టాలకు బంధువులకు ఆన్లైన్లల్లా ఫేస్బుక్, వాట్సాప్ చాట్లల్లా ఇన్విటేషన్ కార్డులు పంపిర్రు. మరి చుట్టాలు బంధువులు ఊకుంటారు, వాళ్ళు గిట్టంగా కట్నాలు కానుకలు ఆన్లైన్ లోనే ఇవ్వాలని చెప్పి ఫోన్ పే స్కానర్ ని గిట్టంగా పెట్టిర్రు. ఈ బంధువు ఎవడో గాని మరీ పిసినారోడ్లా ఉన్నాడు. మరి లేకపోతే ఏంది, ఒక్క రూపాయి కొడతాడేందండి? వీళ్ళను చూస్తూ ఉంటే లేట్ ఎందుకు, ఫస్ట్ నైట్ గిట్టంగా ఆన్లైన్ లోనే పెట్టేద్దాం అన్నట్టుగా ఉంది వీళ్ళ తీరు. ఏం చేద్దాం, అట్లయిపోయింది సమాజం.
ఏంది బ్రో అంత మాట అన్నావు?
ఇప్పుడు ఇక్కడి పిల్లల డాన్స్ పర్ఫార్మెన్సెస్ చూడండి, మస్తుగా చేసిర్రు డాన్స్. నాకైతే సూపర్ గా నచ్చింది. అయితే నాకొక చిన్న కోపం ఉందండి. అదేంటంటే మామూలుగా నేను వెళ్ళే ఫంక్షన్స్ కి ఇలాంటి డాన్స్ చేసేవాళ్ళు, సాంగ్స్ పాడేవాళ్ళు, ఇంకా వెరైటీగా ఉండేవాళ్ళు, అమ్మాయిలు ఆంటీలు ఎవరు రారు. అదేందో అదే నేను వెళ్ళని ఫంక్షన్స్ కి అయితే ఇలాంటి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్, ఇలాంటి డాన్సులు అవి ఇవి మస్తు ఉంటాయి.
అంతేగా. అంతేగా.
ఇక్కడ పెళ్లి కూతురు గారు అబ్బాయి గారికి పూలదండ వేస్తది. కంగారు పడకండి, నేను ఆ పెళ్లి కూతుర్ని ఏమనను, బట్ ఆ పెళ్లి కొడుకుని అంటను. ఎందుకంటే వాడికి దండ వేయడం గిట్టంగా రాదు. ఓ పెళ్లి పిల్లగా దండను అలా విసరగొట్టడం ఏంది నాయన, మామూలుగా గిట్టంగా వేయొచ్చు కదా దండని. అయినా ఇలాంటి టైంలో ఓవర్ యాక్షన్ చేసే ఆంటీలు పక్కన ఉండకుండా ఎక్కడికి వెళ్ళినట్టు చూసుకోవాలి కదండి.
కరెక్ట్.
ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఇంకీడ డాన్స్ ఆడుతున్న పెళ్లి పిల్లగానికి మంచి అందమైన పోరి చూడసక్కనైన బొమ్మ దొరికిందని ఆనందంలో ఎగురుతున్నాడో ఏమో గాని ఆయన ఎగిరే ఎగురుడు చూస్తుంటే మనకు గిట్టంగా లేచి డాన్స్ చేసి ఖుష్ అవుదామనిపిస్తూ ఉంది. మరి చిన్ననాటి ప్రేమ స్కూల్ కాలేజీ పోరినో గాని ఈ పోరుడు మంచి కడక్ పిల్లనే లగ్గమాడిండు పో.
అట్టాగా.
ఇంకిక పెళ్లి కూతురు పిల్లగాడు రాత్రంతా నాట్యం ఆడుకుంటా ఖుష్ అవుతారేమో కానీ పిల్లగాని నవ్వు ఎన్ని దినాలు ఉంటదో ఏమో. ఎందుకంటే ఫన్ను ఫ్రస్ట్రేషన్ స్టార్ట్ అవుతాయి కదా, అప్పటిదాకైనా ఇలా డాన్స్ చేయి పెళ్లి కొడుకు బ్రో.
Okay okay.
ఇక ఈ పెళ్లి పిల్లగానికి డాన్స్ చేయరా అంటే జిమ్ లో చేయాల్సిన ఎక్సర్సైజు, స్కూల్లో పీటీ సార్ నేర్పించిన ఎక్సర్సైజ్లను చేస్తూ ఉన్నాడు. ముందరున్న కొరియోగ్రాఫర్ ఎంత చెప్తూ ఉన్నా ఎంత చూయిస్తూ ఉన్నా పిల్లగాడు మాత్రం పీటీ సార్ నేర్పించిన ఎక్సర్సైజ్లనే చేస్తూ ఉన్నాడు. అయినా ఎవరండి అసలు స్కూల్ కి పోయే పిల్లగానికి పెళ్లి చేయిస్తూ ఉంది. పాపం పెళ్లిళ్ళ గిట్టంగా సుఖం లేదు పిల్లగానికి.
అచ్చా.
ఇక్కడున్న పెళ్లి కొడుకు గారు ఎంత ఆత్రంలో ఉన్నారంటే పక్కన అంతమంది ఆడోళ్ళు బంధువులు ఉన్న పిల్లకు ముద్దిద్దామనే చూస్తూ ఉన్నారు. అలాగే కెమెరామాన్ కి వీడియో గిట్టంగా రెడీ చేసుకోమని అంటున్నాడు. కానీ ఏం లాభం, ఆడోళ్ళు అమ్మాయిని ఏం రెడీ చేస్తూ ఉన్నారో ఏమో గాని గొర్రెల మందలాగా మీద పడి అమ్మాయి నీడను కాదు కదా కనీసం చీరని గిట్టంగా తాకనీయకుండా చేసి పడేసిర్రు. పాపం పెళ్లి కొడుకు ఫస్ట్ కిస్ మిస్ అయింది ఆయనకి. ఇక చూడండి సిగ్గుతో బాధను దిగమింగుకుని ఎట్లా నవ్వుకుంటూ ఉన్నాడో. అదండి అదండి మా మగాళ్ళ. సో మరి దోస్తులు చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. చివరి దాకా చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ కొట్టేసుకోండి, నచ్చకపోతే కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇన్ని వీడియోలలో మీకు ఏ వీడియో బాగా నచ్చిందో కామెంట్ గిట్టంగా చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ని గిట్టంగా కొట్టేసుకొని అందులో ఆల్ ఆప్షన్ ఆన్ చేసుకోండి. వీలైతే మీ దోస్తులకు గిట్టంగా షేర్ చేయండి. Thanks for watching. నేను మీ Patlu Prakash.